శ్రీకాళహస్తి వెనుకున్న రహస్యం మీకు తెలుసా? అక్కడ స్వయంభూ వెలిసిన శివలింగానికి ఒక సాలిపురుగు రాత్రంతా కష్టపడి ఒక గూడు కడుతుందంట. తెల్లవారగానే ఒక పాము వచ్చి ఆ గూడినంతా శుభ్రం చేసి మణులతో పూలతో ఆ శివలింగాన్ని అలంకరిస్తుందంట. ఆ పాము వెళ్ళిపోగానే ఒక ఏనుగు వచ్చి ఆ శివలింగం మీద ఉన్న మణులు పువ్వులు అన్నిటిని తీసి శుభ్రం చేసి పాలతో అభిషేకం చేసి శివలింగాన్ని అలంకరిస్తుందంట.
జటాటవీ గలజ్జల ప్రవాహ పావితస్థలే కలేవలంబ్య లంబితాం భుజంగ తుంగ మాలికాం ఢమడ్డమడ్డమడ్డమన్నినాదవడ్డమర్వయం చకార చండ తాండవం తనోతు నః శివ శివ.
ఇలా రోజు జరుగుతూ ఉండేదంట. కానీ ఒక రోజు ఈ ముగ్గురు ఒకేసారి ఎదుటపడి నాకే శివభక్తి చాలా ఎక్కువ అంటూ గొడవ పడ్డారంట. ఆ గొడవలో ముగ్గురు చనిపోయారు. శివభక్తితో వీళ్ళు ముగ్గురు చనిపోయారు కాబట్టి శివుడు ప్రత్యక్షమై శివైక్యం చేసుకుని ఆ ప్రదేశానికి వీళ్ళ ముగ్గురు పేర్లు పెడతారు.
జటాకటాహ సంభ్రమ భ్రమ నిలింప నిర్झరీ విలోల వీచి వల్లరీ విరాజమాన మూర్ధని ధగద్ధగద్ధగజ్జ్వలల్లలాటపట్టపావకే కిశోర చంద్రశేఖరే రతి ప్రతిక్షణ.
శ్రీ అంటే సాలిపురుగు, కాళీ అంటే పాము, హస్తి అంటే ఏనుగు. అలా ఆ ప్రదేశం పేరు శ్రీకాళహస్తి అయింది.